భారతీయ పార్టీ పేరు చెప్పుకొని రైతుల పక్షాన గ్రామ గ్రామాన ఊపిరి చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నది. అదేవిధంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. మొదలు ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పది సంవత్సరాలు మేలు చేసిన కార్యక్రమం ఏదైనా ఒకటి శ్వేతపత్రం ద్వారా విడుదల చేసే దమ్మున్నదా అంటున్నా. రెండమ్మ ఏ గ్రామంలో ఏ మండలంలో రెండు లక్షల లోపల రైతులకు రుణమాఫీ విషయంలో ఇబ్బంది ఉన్నా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అత్య అతి తొందరలో సాధ్యమైనంత తొందరగా రుణమాఫీ చేపించే బాధ్యత కూడా తీసుకుంటా అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజలు ఒక్కసారి గమనించాలి. పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నడూ కూడా కాలు విరకపోయలే. రైతుల పక్షాన ఇలా రైతు బీమా పథకం కానీ మేము చెప్తున్న ఈ జిల్లాకు సంబంధించినటువంటి రైతుల విషయంలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడే రైతులు కూడా మొన్న వడ్ల కొనుగోలు విషయంలో కూడా నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం, మా మీడియా మిత్రులు సాక్ష్యం, వడ్ల కొనుగోలు చేసిన సెంటర్ల కాడికి పోదాం మొన్న నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం లోపల ఏ విధంగా ఇబ్బందుల పాలు, గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందుల పాలైన్లు, కొత్తగా వచ్చిన ప్రభుత్వం లోపల మెరుగైన రీతిలో మెరుగైన పరిస్థితుల్లో కూడా వడ్ల కొనుగోలు చేసినామా చేయలే, కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కొంత అధిగమించినామా అధిగమించలేదా? రాబోయే రోజుల లోపల మొన్ననే గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్పినారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సన్న వడ్లు బోనస్ విషయం లోపల క్లియర్గా కేటగిరికల్గా ప్రతి మంత్రివర్గంలో కూడా మంత్రులు వారి ఆ శాఖలకు సంబంధించిన విషయంలో పట్ల రైతులకు అండగా ఉండే విధంగా నిర్ణయాలు జరుగుతున్నాయి. పేద ప్రజానికానికి అండగా ఉండే నిర్ణయాలు జరుగుతున్నాయి తప్ప మేము ఎప్పుడు కూడా దాటేసే ధోరణి మాకు లేదు. నివేదిక అధికార పరంగా ఇచ్చినటువంటి నివేదిక, ఈ నివేదిక మీ ముందు మీ ముందు మీ అందరికీ కాపీ కూడా ఇస్తానని కూడా మనం చేస్తున్నాం. పత్రం పది సంవత్సరాల లోపల రాష్ట్రంలో ఏ రైతన్నా వడ్ల కొనుగోలు విషయంలో తీవ్ర ఇబ్బందులు పాల్పడుతుంటే మిల్లర్లు కటింగ్ పేరు మీద నాలుగు కిలోలు, ఐదు కిలోలు, పది కిలోలు కటింగ్ చేస్తుంటే అప్పుడు పనిచేసినటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి కానీ, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు కానీ ఎక్కడన్నా రైతు కొనుగోలు కొనుగోలు సెంటర్ దగ్గరికి పోయి ఎందుకు మిల్లర్ కటింగ్ చేస్తుండు, దేనికి కటింగ్ చేస్తుండు, రైతులు కటింగ్ పేరు మీద ఎందుకు ఇబ్బంది పెట్టే విషయంలో జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ అధికారులతో కానీ మాట్లాడి ఏ ఒక్క మిల్లర్పై ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ కూడా లేదు. రైతులు ప్రశ్నిస్తే బేడీలు వేసుకొని బేడీలు వేసిన ప్రభుత్వం ఏదంటే కేసీఆర్ ప్రభుత్వము, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ జరిగిన పది సంవత్సరాల లోపట రైతులకు రుణమాఫీ విషయం లోపట ఈ రాష్ట్రంలో వారి అధికారంలో ఉండి వారు చేసిన రుణమాఫీ ఏంది అని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఈ సందర్భంగా. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నేతృత్వంలో ఉన్నది. వేలాది మంది రైతులు ఢిల్లీ అంటే భారత రాజధాని ఢిల్లీ పరిసరాల లోపట.